bethala kathalu, బ్రహ్మరాక్షసి ఆగ్రహం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, విషసర్పాలకు భూత ప్రేతాలకు నిలయమైన ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ప్రాణాలకు సైతం లెక్క చేయక నువ్వు పడే శ్రమ పదుగురి కోసమా లేక నీ స్వార్థం కోసమా? ఎందుకంటే స్వార్థపూరితమైన ఏ ఆలోచన మంచి ఫలితాన్ని ఇవ్వదు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక గ్రామంలో రాజయ్య అనే రైతుకు సువర్చల అనే కూతురుండేది. ఆమెనిచ్చి పెళ్లి చేసి తన ఎంటనే ఉంచుకోవాలని చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న తన మేనల్లుడు సాగరుణ్ణి చేరతీసి పెంచి పెద్ద చేశాడు రాజయ్య. ముక్కుకు సూటిగా నడిచే సాగరుడికి గ్రామాధికారి అంటే పడేది కాదు. ఆ గ్రామాధికారి ఆ దేశపు సైన్యాధిపతి అండదండలతో తన స్వార్థం కోసం ప్రజలను రకరకాలుగా హింసించేవాడు. సాగరుడు ఆ దారుణాలను సహించలేక గ్రామాధికారిపై రాజుగారికి ఫిర్యాదు చేశాడు. ఆ కక్షతో సైన్యాధిపతి రాజుగారి కోశాగారాన్ని కొల్లగొట్టేందుకు పథకాలు వేస్తున్నాడన్న అభియోగం మోపి సాగరుణ్ణి బంధించి రాజు ఎదుట హాజరుపరిచాడు. ముక్కోపి అయిన రాజు నిజనిజాలు తెలుసుకోకుండానే ఈ ద్రోహిని చిరుతలు తిరిగే కారడవిలో చెట్టుకు కట్టిరండి అని భటులను ఆజ్ఞాపించాడు. భటులు ఆ విధంగానే సాగరుణ్ణి ఒక ఊడల మర్రికి కట్టి వెళ్లిపోయారు. ఏ చిరుతపులో తనను తినక మానదని ప్రాణాల మీద ఆశ వదులుకున్న సాగరుడికి దాహం దాహం అన్న కేక వినిపించింది. అతడు ఆశ్చర్యపోయి చూస్తున్నంతలో ఒక బ్రహ్మరాక్షసి అతడి ముందు ప్రత్యక్షమై, నరుడా, నా దాహం తీర్చు అన్నది వగర్చుతూ. ప్రాణాల మీద ఆశ వదులుకున్న సాగరుడు రాక్షసిని చూసి భయపడక, అదిగో ఆ పక్కన అంత పెద్ద వాగు పారుతుంటే దాహం అని నన్నడుగుతావేం అని ప్రశ్నించాడు. అందుకు బ్రహ్మరాక్షసి, నరుడా, నేను శాపగ్రస్తురాలను, నా చేయి తగిలితే నీరు ఇంకిపోతుంది, నీ కట్టు విప్పుతాను, నా దాహం తీర్చు అంటూ అతడి కట్లు విప్పి ఒక మట్టి పాత్రను సృష్టించి సాగరుడి చేతికి ఇచ్చింది. సాగరుడు ఆ పాత్రతో వాగు నుంచి నీరు తెచ్చి నాలుగైదు సార్లు బ్రహ్మరాక్షసి నోటిలో పోసి దాని దాహం తీర్చాడు. అప్పుడు బ్రహ్మరాక్షసి సాగరుణ్ణి, నరుడా, నీకొచ్చిన కష్టం ఏమిటి అని అడిగింది. సాగరుడు జరిగింది చెప్పి, నా కోసం కాకపోయినా నా గ్రామ ప్రజల కోసం ఆ దుష్టుల్ని దండించి తీరాలి, అందుకు సహాయం చెయ్యి అన్నాడు.
రాక్షసి పరమానందంతో, భళిరా నరుడా, తమ స్వార్థం కాక పది మంది మేలు కోరే నీలాటి వాళ్లకు తప్పక సహాయపడతాను అని గాలిలోంచి కొన్ని నగలు తీసి సాగరుడికి ఇస్తూ, ఇవి యువరాణి నగలు, ఇక నీ తెలివితేటలతో పగ సాధించు అన్నది. సాగరుడు ఆ నగలతో గ్రామానికి తిరిగి వచ్చి ఒక రాత్రివేళ వాటిని గ్రామాధికారి పెరటి గోడ మీదుగా లోపలికి జారవిడిచాడు. మర్నాడు వాటిని చూసిన గ్రామాధికారి భార్య అవి అక్కడికెలా వచ్చావన్న సంగతి ఆలోచించకుండా యువరాణి నగలను సింగారించుకుని గ్రామంలో అందరికీ చూపించసాగింది. ఆ నగల కోసం ఊరు వాడా గాలిస్తున్న రాజుగారి వేగులు గ్రామాధికారి భార్య ధరించిన నగలు ఎవరివో గుర్తుపట్టి ఆ సంగతి రాజుగారికి చెప్పారు. రాజు వెంటనే భటులను పంపగా వాళ్లు గ్రామాధికారిని బంధించి తీసుకుపోయారు. అతన్ని విడుదల చేయించటం కోసం సైన్యాధికారి నానాయాతన పడ్డాడు. ఈ విధంగా పదవి పోగొట్టుకున్న గ్రామాధికారి దీనికంతకు సాగరుడు కారణం అని గ్రహించి అతడి మీద పగ సాధించేందుకు సైన్యాధిపతితో కలిసి కుట్ర చేయసాగాడు. ఆ సమయంలోనే రాజ్యంలో దొంగతనాలు, దోపిడీలు ఎక్కువయ్యాయి. దొంగలను పట్టేందుకు రాజు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. సాగరుణ్ణి హతమార్చదలచిన సైన్యాధిపతి రాజుతో ఫలానీ గ్రామంలో ఉన్న సాగరుడే అతను, దొంగలను పట్టడంలో సమర్థుడని అతన్ని పిలిపించమని సలహా ఇచ్చాడు. రాజు సాగరుణ్ణి పిలిపించి, నువ్వు దొంగల్ని ఎలా పడతావో నాకు తెలియదు. మూడు రోజుల్లోగా వాళ్లను పట్టి నా వద్దకు తేవాలి. అలా చేయకపోయావో నిన్ను కొరత వేయిస్తాను అని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ వెనుక గ్రామాధికారి సైన్యాధిపతుల కుట్ర ఉన్నదని గ్రహించిన సాగరుడు వెంటనే అడవిలో ఉన్న ఓడల మర్రి దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మరాక్షసి వాగు దగ్గర కూర్చొని దాహంతో అలమటించిపోతున్నది. అది సాగరుణ్ణి చూస్తూనే, ముందు నా దాహం తీర్చునరుడా, ఏవైనా సంగతులుంటే తర్వాత మాట్లాడుకుందాం అన్నది. సాగరుడు బ్రహ్మరాక్షసి దాహం తీర్చి జరిగినది చెప్పి, నా ప్రాణం గురించిన బెంగ నాకేం లేదు. రాజ్యంలో ప్రజలు దొంగల వల్ల నానా ఇక్కట్ల పాలవుతున్నారు. దొంగలను పట్టి ప్రజలకు రక్షణ కల్పించాలి అన్నాడు. స్వార్థం లేని నీ బుద్ధి మెచ్చదగింది నరుడా అంటూ రాక్షసి దాపులనున్న పొదలలో నుంచి రెండు పులులను లాగి వాటిని సాగరుడి ముందు వదులుతూ, వీటిని వెంట పెట్టుకుపో, దొంగలు దొరికిపోతారు అన్నది. పులులను చూసి సాగరుడు భయపడుతున్నంతలో అవి రెండు నూతన వధూవరుల రూపాలను ధరించాయి. వధువు వంటి నిండా మోయలేనన్ని బంగారు నగలున్నవి. వరుడు పసుపు బట్టలతో ఉన్నాడు. సాగరుడు వాళ్లను వెంట పెట్టుకుని చీకటి పడే వేళకు రాజధాని దాపులనున్న ఒక సత్రంలో విడిది చేశాడు. రాత్రి రెండో జామున నలుగురు దొంగలు సత్రంలో ప్రవేశించి వధువు వంటిపై ఉన్న నగలు తీయబోయారు. మరుక్షణం వధూవరుల రూపంలో ఉన్న పులులు నిజరూపాలు ధరించి పెద్దగా గాండ్రిస్తూ పంజాలతో దొంగలను గాయపరచి చీకట్లోకి పారిపోయాయి. ఈ గొడవకు మేల్కొన్న సత్రం యజమాని, ఇతర ప్రయాణికులు దొంగలతో పాటు సాగరుణ్ణి కూడా పట్టుకు తీసుకుపోయి రాజుకు అప్పగించారు.
రాజు దొంగలను చిత్రహింసల పాలు చేయిస్తాననేసరికి వాళ్లు తాము దొంగతనాలన్నీ గ్రామాధికారి సైన్యాధిపతుల అండదండలతో చేస్తున్నట్లు చెప్పేశారు. రాజు ఉగ్రుడైపోయి గ్రామాధికారిని సైన్యాధిపతిని కారాగారంలో వేయించి సాగరుణ్ణి సైన్యాధిపతిగా నియమించాడు. ఇది జరిగిన కొన్నాళ్లకు వర్షాకాలం ప్రారంభమైంది. ఏనాడూ లేనంతగా వర్షాలు ఎడతెరిపి లేకుండా కురవటం వల్ల రాజ్యమంతా నీటిమయమైపోయింది. వాగులు చెరువులు నిండిపోయి గ్రామాలకు గ్రామాలే మునిగిపోయాయి. ఈ దశలో సాగరుడు బ్రహ్మరాక్షసి దగ్గరకు పోయి రాజ్యాన్ని నీటి ముంపు నుంచి కాపాడవలసిందిగా కోరాడు. బ్రహ్మరాక్షసి సాగరుడి వెంట బయలుదేరి ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులను వంకలను తాకేసరికి అవి ఎక్కడివక్కడ ఎండిపోయాయి. బ్రహ్మరాక్షసి వానలు కురిసినంతకాలం అక్కడే ఉండి తన నివాసానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా రాజ్యాన్ని ఘోర ప్రమాదం నుంచి కాపాడినందుకు రాజు ఎంతగానో సంతోషించి యువరాణితో సాగరుడి వివాహం వైభవంగా జరిపించాడు. కొద్ది రోజుల తర్వాత సాగరుడు బ్రహ్మరాక్షసిని చూసేందుకు ఊడల మర్రి దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మరాక్షసి అతన్ని చూస్తూనే ఆగ్రహంతో, ఓరి నరుడా, దాహంతో నా ప్రాణాలు పోయినా లెక్క చేయను. నువ్వు మాత్రం సహాయం కావాలంటూ నా దగ్గరకు రాకు. ఈ జన్మలో ఇక మానవుడి కంట పడను అని అదృశ్యమైపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దాహం తీర్చితే చాలు ఎలాంటి సహాయమైనా చేస్తానన్న బ్రహ్మరాక్షసి సాగరుడు వివాహం చేసుకున్న వెంటనే ఎందుకు సహాయపడ నిరాకరించింది? సాగరుడు తన కారణంగా ఒక రాజుకు అల్లుడయ్యాడని ఈర్ష్యపడిందనుకోవటానికి అవకాశం లేదు. ఎందువలనంటే మనిషికి రాక్షసికి మధ్య ఈర్ష్యాద్వేషాలకు తావు లేదు కదా. అలాంటప్పుడు ఇక మానవుడి కంట పడనంటూ బ్రహ్మరాక్షసి ఎందుకు అదృశ్యమైపోయింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, స్వలాభం చూసుకోకుండా పది మందికి మేలు చేసేవాళ్లకు బ్రహ్మరాక్షసి సహాయపడుతుందనేది స్పష్టం. సాగరుడు మొదటిసారి రాక్షసిని చూడబోయినప్పుడు తనను గురించి చెప్పుకున్నాడు. అనాథగా ఉన్న సాగరుణ్ణి చేరదీసి పెంచి పెద్ద చేశాడు అతడి మేనమామ. ఆయన సాగరుడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయాలన్న కొండంతా ఆశతో ఉన్నాడు. కాని సాగరుడు తన గతాన్నంతా మరచి స్వార్థం కొద్దీ యువరాణిని వివాహం ఆడాడు. ఇది చూసిన బ్రహ్మరాక్షసి అతడిలో స్వార్థ చింతన ప్రారంభమైందని గ్రహించి ఇక మానవుడి కంట పడనంటూ అదృశ్యమైంది. బ్రహ్మరాక్షసి అన్న మాటలను బట్టి లోగడ సాగరుడి వంటి వాళ్ళు కొందరు దాని సహాయాన్ని సొంత లాభానికి ఉపయోగించుకుంటున్నట్టు గ్రహించవచ్చు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. పెళ్లికొడుకు వారు చామర్తి రవిప్రకాశరావు గారు. రామాపురం గ్రామంలో సుబ్బారాయుడు, శకుంతలమ్మ అనే దంపతులు ఉండేవారు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా వారికి సంతానం కలగలేదు. అయితే ఒకరోజు వారి ఇంటికి ఒక సాధువు వచ్చి శకుంతలమ్మకు చిటికెడు విభూది ఇచ్చి దాన్ని ఆమె నీటిలో కలిపి తాగితే కొడుకు పుడతాడని, వాడు పెళ్లి అయ్యేదాకా మందమతిలాగా ఉంటాడని, పెళ్లి కాగానే వాడిలో మామూలు తెలివితేటలు కనిపిస్తాయని, వాడికి పెళ్లి కొడుకు అని పేరు పెట్టవలసిందని చెప్పాడు. అంతా ఆ సాధువు చెప్పినట్టే జరిగింది. సంవత్సరం తిరిగే లోపల శకుంతలమ్మకు పండులాంటి బిడ్డ కలిగాడు. వాడికి పెళ్లి కొడుకు అని పేరు పెట్టారు. పేరుకు తగినట్టుగా ఉండాలని తల్లిదండ్రులు వాణ్ణి చిన్నతనం నుంచి పెళ్లికొడుకు వేషంలోనే ఉంచారు. ఐదేళ్లు నిండగానే పెళ్లికొడుకు అక్షరాభ్యాసం చేసి చదువులో పెట్టారు. నామమాత్రంగా వాడు యుక్త వయస్కుడైన దాకా చదువుకున్నాడన్న మాటే కాని వాడికి చదువు ఏమాత్రమూ అంటినట్టు కనపడలేదు. తర్వాత చదువు మానేసి పట్టుపంచెలు కట్టుకుని నిలువు బొట్టు పెట్టుకుని పెళ్లికొడుకు వేషంలో వీధుల వెంట తిరగసాగాడు. చూడముచ్చటగా ఉన్న వాడి పేరే పెళ్లికొడుకు అయినా వాడు శుద్ధ మొద్దు అన్న అభిప్రాయంతో ఊళ్ళో ఎవరూ వాడికి పిల్లనియటానికి ముందుకు రాలేదు. ఒకరోజు సుబ్బారాయుడు తన భార్యతోనూ కొడుకుతోనూ దూర ప్రయాణం చేయవలసి వచ్చింది. మార్గమధ్యంలో ఒక ఊరి పొలిమేరలో వాళ్ల బండి ఆగిపోయింది. దారికి అడ్డంగా చాలామంది నిలబడి తగాదా పడుతున్నారు. పక్కనున్న ఇంట పెళ్లి జరుగుతున్నది. కట్నం దగ్గర పేచీ రావటంతో ఉభయపక్షాల వారు తీవ్రంగా ఘర్షణ పడుతున్నారు. ఈ గొడవ ఇప్పట్లో తేలేది కాదని పెళ్లికొడుకు బండి దిగి అలా చుట్టూ కలయ చూస్తూ ముందుకు కదిలాడు. వాడికి పెళ్లి పందిట్లో బాజా భజంత్రీల మోత వినిపించింది. అక్కడ పెళ్లి తంతు చూద్దామని వాడు పెళ్లి పందిట్లోకి నడుచుకుంటూ వెళ్ళాడు. ఎంతో సేపటి నుంచి పెళ్లి కొడుకు కోసం చూస్తున్న పురోహితుడు అతన్ని చూసి కొంచెం అనుమానంగా, నువ్వు ఎవరు బాబు అని అడిగాడు. అతను తన పేరు అడుగుతున్నాడనుకుని పెళ్లి కొడుకు, నేను పెళ్లి కొడుకును అన్నాడు. పెళ్లి పురోహితుడు తగాదా పరిష్కారమైందని పెళ్లి కొడుకును పంపారని అనుకుని వాణ్ణి వెంటనే పెళ్లిపేటల మీద కూర్చోమని ఆహ్వానించి పెళ్లి తంతు ప్రారంభించాడు. బయట తగాదా తెగనే లేదు. పెళ్లి కూతురు తండ్రి పెళ్లి ఆపుదామని పందిట్లోకి వచ్చేసరికి పెళ్లి కొంత అయ్యేపోయింది. పెళ్లి కొడుకు నిక్షేపంగా ఉన్నాడు. వివరాలు తర్వాత తెలుసుకోవచ్చునని పెళ్లి కూతురు తండ్రి చూస్తూ ఊరుకున్నాడు. ఆ విధంగా పెళ్లికొడుకు వివాహం జరిగిపోయింది. వాడి తల్లిదండ్రులు అప్రయత్నంగా జరిగిపోయిన తమ కొడుకు వివాహానికి చాలా సంతోషించారు. సాధువు చెప్పినట్టే పెళ్లి కాగానే పెళ్లి కొడుక్కు తాను చదువుకున్న చదువంతా జ్ఞాపకం వచ్చింది. ఆ తర్వాత వాడు నలుగురు చేత మంచి తెలివిగలవాడు అనిపించుకున్నాడు.